హలో అండి, కుందేలు పిల్ల చూడండి ఎంత బాగుంది, ఎంత క్యూట్గా ఎంత బాగుందో చూడండి. చాలా బాగుంది, చాలా బాగుంది చూడండి. ఇది మా ఇంటి దగ్గర అండి కుందేలు పిల్ల. పక్కన వాళ్ళ పిల్లల దగ్గర ఉందండి ఈ పిల్ల. తీసుకొచ్చారు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది చూడండి. గడ్డి కొరుక్కుని తింటుంది, నిద్రపోతుంది, భలే చేస్తుంది చూడండి. అదిగోండి గడ్డి చూసారా ఎలా కొరుకు తింటుందో, అసలు చాలా భలే ఆడుతుంది పిల్ల. కుందేలు పిల్ల మాత్రం చాలా చూసారా ఎంత సూపర్గా ఉందో, చాలా బాగుంది. అదిగోండి గడ్డి చూసారా ఎలా తింటుందో, చాలా చాలా బాగుంది కుందేలు పిల్ల.
కుందేలు బయట వైఎస్ఆర్ కుందేలు అని చెబుతావా?
వాళ్ళు చాలా చిన్నప్పుడు బేబీ, చిన్న బేబీగా ఉన్నప్పుడు తీసుకొచ్చారు. అసలు అప్పటి నుంచి వాళ్ళ దగ్గరే ఉంది. పిల్లలు బాగా పెంచుతారు, ఆడుతూ ఉంటారు. వాళ్ళు పడుకున్నప్పుడు అయితే వాళ్ళ తలలో పూలు కూడా, ఆ పాప తలలో పూలు కూడా తినేస్తుందంట. చూడండి ఎంత బాగా తింటుందో గడ్డి, చూడండి ఎంత బాగా తింటుందో. దానికి నచ్చితేనే తింటదంట, లేదా వచ్చేసిద్దంట బయటికి. భలే బాగా తింటుంది చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది చూడండి కుందేలు పిల్ల.